నమస్కారం. వర్షం పడతా ఉన్నా ప్రెస్ మీట్ అని చెప్పిన వెంటనే విచ్చేసిన మీడియా వాళ్ళందరికీ నమస్కరించుకుంటూ, ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఎంతో గర్వంతో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం, ఒక యూనివర్సిటీ, పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ నిన్న క్యాబినెట్ ఆమోదం తెలపడం, ఆ శుభ పరిణామం దృష్ట్యా ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ కూడా ఏ విధంగా ఇది సాధించుకున్నామన్నది తెలియచేయాలన్న ఒక ఆలోచనతో పెట్టడం జరిగింది. ముందుగా ఈ యొక్క విశ్వవిద్యాలయం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం స్థాపించడానికి, ఇక్కడికి స్థాపించడానికి అన్ని విధాలుగా సహకరించిన IT మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియచేస్తూ, నిన్నటి రోజున క్యాబినెట్ ఆమోదం తెలిపిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా, క్యాబినెట్ సభ్యులందరికీ కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. వైసీపీ ఈ 5 సంవత్సరాల పాలనలో మీరు చూశారు, అనేక సందర్భాల్లో నేను చెప్తూనే వచ్చాను, ఈ యొక్క నగరం యొక్క చరిత్రను ఏ విధంగా భ్రష్టు పట్టించారు, దిగజార్చారు, అనేక సందర్భాల్లో నేను చెప్పుకుంటూనే వస్తూ ఉన్నాను. ఇది ఒక సాంస్కృతిక నగరం కింద తీర్చిదిద్దే బాధ్యత శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని, కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇది ఒక కల్చరల్ హబ్గా తీర్చిదిద్దే అవకాశం నాకు కల్పించమని అనేక సందర్భాల్లో చెప్తూ కూడా మార్నింగ్ మాట్లాడడం జరిగింది. ఉన్న వాటిల్లోనే కొన్ని బిల్డింగ్స్ యూటిలైజ్ చేయట్లేదు, వాటిని ప్రస్తుతం ఎమ్మటనే స్టూడెంట్స్కి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా వాటిని ముందు యూనివర్సిటీ రన్ చేయడానికి ఏ విధమైన అవకాశాలు ఉంటాయన్నది అన్నీ కూడా చూడాలని కలెక్టర్ గారికి కూడా అడిగాను. ఏంటంటే కూటమికి అది ఆల్రెడీ మేము కూడా దాని మీద వర్కౌట్ చేస్తున్నాం, ఆల్టర్నేటివ్స్ ఏమున్నాయన్నది అన్నీ చూస్తున్నాను అన్నారు. అదే doctor BR Ambedkar open university ఒకటి, Andhra women's Sanskrit college and Telugu కోర్స్కి బిఏఓఎల్కి ఇంపార్టెన్స్ ఇచ్చే విధంగా చేయాలని. ఎందుకంటే బిఏఓఎల్ నాకు ఇప్పుడు తెలిసిందంటే సదరన్కి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది వచ్చి నాకు ఈ బాధను వ్యక్తం చేశారు. సదరన్ 22nd వార్డులో ఉన్నారు. అవును, అక్కడ కొంతమంది వచ్చి బిఏఓఎల్ తెలుగు మాకు చాలా ఇబ్బంది ఉందని అంటే, ఈ తెలుగు యూనివర్సిటీ వచ్చిందంటే సంతోషంగా అంటే ఆ రోజు పాపం వాళ్ళు ఒక మాట అన్నారు, నిజంగా యూనివర్సిటీ వచ్చిందంటే మాత్రం చాలా ఆనందం, అంటే మాలాంటివి ఈ తెలుగు భాష మీద ఎలాగా ఆధారపడిన వాళ్ళకి ప్రాణం పోషణలు అవుతారని కూడా ఆ రోజు అన్నారు. విమెన్ టీచర్స్ అందరి కోరిక నెరవేరింది, ఆనందం.
చేస్తున్నారు. బిల్డింగ్ కూడా దగ్గర ప్లాన్ పెట్టారు, అవన్నీ రివ్యూ చేస్తున్నాం.
ఫ్యాకల్టీస్ అందరినీ కూడా కొత్తగా రిక్రూట్మెంట్ చేస్తున్నారండి.
అది అంతవరకు టెక్నికల్ నాలెడ్జ్ నాకు ఐడియా లేదన్న, అక్కడ ఫర్దర్గా.
అంటే ఇప్పుడు డివిజన్స్ పెరిగిపోయాయి కదా, ఇప్పుడు అక్కడ ఉన్నవన్నీ డ్యాన్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు ఎన్ని కలిపి 12 వచ్చేస్తున్నాయండి.
అవును.
ఈ పరిస్థితిలో ఇప్పుడు ఉన్నది సరిపోదు.
సరిపోదు. అదే ఏది ఎలా చేయాలన్నది వాళ్ళు రివ్యూ చేస్తుంటారు, మేము కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ ఉంటాం.
జిల్లాల పునర్విభజనకు సంబంధించి అది దృష్టిలో పెట్టుకుంటారు. ఎందుకంటే ఫ్యూచర్లో ఉంటుంది అంటున్నారు కదా మరి.
ఏదండి?
జిల్లాల పునర్విభజన, నియోజకవర్గాలు, మరి అప్పుడు ఇంకా క్రౌడ్ పెరుగుతుంది కదా.
అవును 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 అవునండి. అది దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా మనం పైకి తప్పకుండా తీసుకువెళ్తాను.
ఇప్పుడు స్టేట్కి సెంటర్ ఇదే అవుతుందా తెలుగు
అదే కదా, దాన్ని బట్టే కదా పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ రాజమహేంద్రవరం.
ఇది హైదరాబాద్తో సంబంధం లేదు.
ఇంక లేదు అది.
అది ఆల్రెడీ తెలంగాణ ఉంది, హైదరాబాద్ ఉంది.
వాళ్ళు పొమ్మని మనకు చెప్పలేకే అది ఇచ్చి తెలంగాణ స్టూడెంట్స్కి ఇస్తున్నాం, ఈ ఇయర్ ఆంధ్ర లేరు పొండే అని ఇండైరెక్ట్గా చెప్పారు.
10 ఏళ్ళు అయిన తర్వాత కట్ అయిపోతుంది.
10th schedule కదా ఇవన్నీ education institutions. Okay sir, thank you. పోయి ఫ్యాన్లు.